Shri Lalitha Sahasranama లేఖన మహాయజ్ఞం. శ్రీమాత్రే నమః. శ్రీ లలితాదేవ్యై నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియోలో శ్రీ లలితా సహస్రనామ లేఖన మహాయజ్ఞం. మరి ఈ బుక్ ఏంటి, అసలు ఈ పుస్తకాన్ని ఎక్కడ తెచ్చుకోవాలి, ఈ పుస్తకాన్ని ఎవరెవరు వ్రాయవచ్చు, అలాగే ఈ పుస్తక నియమాలు ఏంటి, ఆ శ్రీ లలితా సహస్రనామం లేఖన మహాయజ్ఞం ఏంటి, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. పొద్దున కూడా నేను పెట్టిన వీడియోలో ఈ పుస్తకాన్ని గురించి చూపించాను. అయితే పూర్తి వివరాలు ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఈ పుస్తకం ఎక్కడ దొరుకుతుంది, ఎవరెవరు వ్రాయవచ్చు, అయితే ఈ మహాయజ్ఞంలో పాల్గొనడానికి ఎటువంటి నియమాలు ఉండాలి, ఆ భువనేశ్వరి దేవి అయిన శ్రీ లలితాదేవిని ఆరాధిస్తూ కూడా రాసుకునే ఈ శ్రీ లలితా సహస్రనామం అనేది ఎలా, ఏంటి నియమాలు అనేవి పూర్తిగా ఈ వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మనము లలితా సహస్రనామం ఆ భువనేశ్వరి దేవి, ఆ మణిద్వీప నివాసిని అయిన శ్రీచక్ర నివాసి అయిన శ్రీ లలితా మహాత్రిపుర సుందరి దేవిని ఆరాధించేటప్పుడు లలితా సహస్రనామాన్ని చదువుకుంటూ ఉంటాం. మరి ఆ సహస్రనామాన్ని రాస్తే ఇంకెంత మనకి విశేషం. మరి ఎటువంటి కష్టాలైనా కూడా మనం పోగొట్టుకోవాలంటే ఆ లలితా పరమేశ్వరి దేవిని మనం ఆరాధించాలి. అందులో మనకి ఇక వసంత నవరాత్రులు రాబోతున్నాయి. ఈ వసంత నవరాత్రులకే కాకుండా, అంటే ఈ లలితాదేవి నవరాత్రులే కాకుండా ఎప్పుడు ఎప్పుడు ఈ పుస్తకాన్ని తెచ్చుకొని రాయవచ్చు, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను లలితా అమ్మవారి చిత్రపటాన్ని అయితే ఏర్పరచుకున్నాను. ఇటువంటి విగ్రహాలు ఉంటే గనక, మీ ఇంట్లో లలితా అమ్మవారి విగ్రహం ఉంటే గనక తప్పనిసరిగా అభిషేకం అయితే చేసుకోండి. మీ దగ్గర లలితా అమ్మవారి విగ్రహం లేకపోయినా చిత్రపటం ప్రతి ఇంట్లో తప్పక ఉండాలండి. అమ్మవారిది లలితాదేవి అమ్మవారి చిత్రపటం పెట్టుకుని ఇంట్లో ఎవరైతే పూజిస్తూ ఉంటారో ఆ తల్లి కరుణ తప్పనిసరిగా అందరి మీద ఉంటుంది. అందుకనే అందరం కూడా లలితా అమ్మవారి చిత్రపటం మాత్రం ప్రతి ఇంట్లో తప్పనిసరిగా ఉండాలి. మనం ఇక్కడ ఆ తల్లికి పూర్తిగా అభిషేకం చేసుకొని ఈ విధంగా నమస్కారం చేసుకుంటున్నాను. ఈ మహాయజ్ఞంలో ఎటువంటి ఆటంకాలు ఉండకూడదని. ఇక్కడ విగ్రహాలు ఉంటే అభిషేకం చేసుకోండి, లేదా మీరు నేను చూపించినట్టుగా చిత్రపటాన్ని నిత్య పూజ మందిరంలో పెట్టుకునే పూజ అయితే చేసుకోవచ్చు, లేదా ప్రత్యేకంగా పీఠం పెట్టి కూడా ఈ మహాయజ్ఞాన్ని ప్రారంభించవచ్చు. ఈ విధంగా అమ్మవారికి అభిషేకం చేసుకున్న తర్వాత అమ్మవారిని శుద్ధి చేసుకొని ఈ విధంగా పద్మ ముగ్గు, ఆ అమ్మకి శ్రీచక్ర నివాసిని అని పేరు, అందుకని ఇక్కడ నేను శ్రీచక్రం కూడా ముగ్గుతో వేసుకున్నానండి. అందరింట్లో కూడా శ్రీచక్రం ఉండాలని లేదు కాబట్టి ఇటువంటి స్టెన్సిల్స్ అయితే ఉపయోగించుకొని నేను శ్రీచక్రాన్ని కూడా ప్లేట్ మీద వేసుకున్నాను. వేసుకొని దీంట్లోనే మనకు 1 రూపీ కాయిన్ అయినా పెట్టుకోవచ్చు, వెండి కాయిన్ అయినా పెట్టుకోవచ్చు, అమ్మవారి విగ్రహాలు ఉంటే పెట్టుకోవచ్చు. పెట్టుకొని కుంకుమ పూజ చేసుకోవచ్చు, లేదా ఆ శ్రీచక్రం మీదే మనం కుంకుమ పూజ కూడా చేసుకోవచ్చు. అమ్మవారిని అయితే ఈ విధంగా నేను అలంకరించి మల్లెపూల మాలతో అమ్మవారిని అలంకరించి ఈ విధంగా పెట్టుకున్నాను. పద్మం మీద అమ్మవారిని కూర్చోబెట్టాను.
అమ్మవారి ముందు వైపు శ్రీచక్రం ఉండేలాగా ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నానండి. ఈ మహాయజ్ఞాన్ని మొదలు పెట్టాలనుకున్నా లేదా అమ్మవారు ఎప్పుడైనా మణిద్వీప వర్ణన చేయాలనుకున్నప్పుడు కానీ లలితా సహస్రనామాన్ని చదవాలి అనుకున్నప్పుడు ఈ విధంగా శ్రీచక్రాన్ని ముగ్గుతో వేసుకొని కూడా మనం విడిగా కూడా పూజ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను బుక్ చూపిస్తున్నాను చూడండి. శ్రీ లలితా సహస్రనామ లేఖన మహాయజ్ఞం అనేది ఈ బుక్ అండి. దీంట్లో లలితా సహస్రనామం ఉంటుంది. ఇది వచ్చేసి అవధూత దత్తపీఠం దగ్గర నుంచి ఈ బుక్ అయితే నాకు వచ్చింది. శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమం అనమాట. మైసూర్లో ఉంటుంది, దత్తానగర్ ఊటీ రోడ్లో. ఈ మైసూరు వీళ్ళది అడ్రస్సు. ఈ బుక్లో వచ్చేసి లలితా సహస్రనామం ఉంటుంది. ఒక మహాయజ్ఞంలాగా భావించి మనందరం కూడా ఈ బుక్స్ తెప్పించుకొని అమ్మవారి సహస్రనామాన్ని రాస్తే కనుక చాలా చాలా మంచిదండి. దీంట్లో వచ్చేసి లలితా సహస్రనామం ఎన్ని శ్లోకాలు అయితే ఉంటాయో ఆ శ్లోకాలన్నీ కూడా ఈ బుక్లో 183 శ్లోకాలు కూడా ఈ బుక్లో ఉంటాయన్నమాట. స్టార్టింగ్ వచ్చేసి కూడా మీకు అన్నీ నేను నియమాలు చూపిస్తాను చూడండి. ఈ బుక్ వచ్చేసి మనకి ఎలా తెప్పించుకోవాలి ఏంటనే చెప్తాను. ముందుగా వచ్చేసి ఈ మహాయజ్ఞమైన శ్రీ లలితా సహస్రనామం రాయాలి అని అంటే ఏమేమి నియమాలు ఉండాలో చూద్దాము. ఇది వచ్చేసి స్త్రీలు, పురుషులు, పిల్లలు అంటే ఎవరైనా రాయవచ్చండి ఈ బుక్ని. అయితే ఈ బుక్ రాస్తున్నప్పుడు మనం ప్రశాంతంగా కూర్చొని అమ్మవారి నామాన్ని అంటే లలితా సహస్రనామాన్ని బయటికి చదువుతూ అయినా రాయొచ్చు, లేదా మనసులో ఉచ్చరించుకుంటూ అయినా రాయొచ్చు. అలాగే ఉదయం, సాయంత్రం మనకి ఏ టైంలో కుదిరితే ఆ టైంలో మనసు మనము శుచిగా ఉండి ఈ లేఖనం అంటే సహస్రనామాన్ని రాసుకోవచ్చు. ప్రతిరోజు యాక్చువల్గా లలితా సహస్రం ఒకసారే రాసేయచ్చు, లేదా కొంచెం కొంచెంగా రాస్తూ కూడా మీరు 9 రోజులని టైం పెట్టుకొని లేదా 5 డేస్ అలా టైం పెట్టుకొని కూడా రాసుకోవచ్చు. యాక్చువల్గా లలితా సహస్రం ఒకసారే మొత్తంగా రాసేవాళ్ళు ఉంటూ ఉంటారు. అమ్మవారి సగం సగం చదవకుండా అలా రాస్తూ ఉంటారు. పూర్తిగా రాయలేని వాళ్ళైతే కనుక కొంచెం పిల్లలు రాలేనప్పుడు ఒక బుక్ అంటూ వాళ్ళకి సపరేట్గా పెట్టుకొని ఆ తర్వాత మీరు ఈ బుక్లో కొంచెం కొంచెంగా రాస్తూ ఈ బుక్ని కంప్లీట్ చేసుకోవచ్చు. అయితే ఇవి దగ్గరలో ఉన్న దత్త ఆశ్రమం ఏదైనా ఉంటే కనుక మీకు దొరికితే తీసుకోండి, లేదంటే గనక ఇక్కడ ragaraginistore.com అని వీళ్ళ వెబ్సైట్ ఉంటుందండి. గూగుల్లో మీరు వెతికితే ఉంటుంది ragaraginistore.com అని. ఆ ఐడితో మీరు సెర్చ్ చేస్తే వాళ్ళ ఐడి వస్తుంది, వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దాంట్లో మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఈ బుక్ వచ్చేసి ఓన్లీ 20 రూపీసే అనమాట. ఈచ్ బుక్ వచ్చేసి 20 రూపీస్. అంటే ఇక్కడ నేను తెలుగులో చూపించాను కదా, ఇదే బుక్ ఇంగ్లీష్లో ఉంటుంది, కన్నడలో ఉంటుంది, తమిళ్లో ఉంటుంది, అన్ని లాంగ్వేజెస్లో కూడా ఈ బుక్ ఉంటుంది. ఇంగ్లీష్లో కూడా ఉంటుంది రాయాలనుకున్న వాళ్ళకి. మనం ఎక్కువగా తెలుగు యూస్ చేస్తాం కాబట్టి నేను తెలుగు బుక్ తెప్పించుకున్నాను. రాగరాగిణి ఆన్లైన్ స్టోర్ అనమాట. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు లాగిన్ అయ్యి లేదా లాగిన్ ఐడి క్రియేట్ చేసుకొని చక్కగా మీరు 20 రూపీస్ బుక్ పోస్ట్లో పంపిస్తారు. కొరియర్ కాదండి, పోస్ట్లో పంపిస్తారు. సో మీకు ఎన్ని బుక్స్ కావాలంటే అన్ని బుక్స్ కూడా ఒకేసారి మీరు బుక్ చేసుకుంటే 50 రూపీస్, 60 రూపీస్ అలా పోస్ట్ ఛార్జ్ అనేది ఉంటుంది. మీరు ఉండే ఏరియాని బట్టి మినిమం 5 to 7 డేస్లో మనకి ఈ బుక్ అనేది డెలివరీ అయిపోతుంది. ఆ బుక్ తెప్పించుకొని రాయొచ్చు. అయితే ఈ బుక్ తెప్పించుకున్న తర్వాత నేను మొదటిగా అమ్మవారి దగ్గరే ఆ బుక్ని పెట్టానండి. ఈ విధంగా అమ్మవారిని కూడా అలంకరించి పెట్టిన తర్వాత ఎర్రని మందార పూలతో, ఎర్రని పూలతో ఆ తల్లికి నేను దీపారాధన చేసుకొని పూజ అనేది చేసుకుంటున్నాను. అయితే ఇక్కడ ఎన్ని దీపాలే పెట్టాలని లేదు, మన మనసుకి నచ్చినట్టుగా ఆ తల్లిని కొలవడానికి మీరు ఎన్ని దీపాలైనా పెట్టుకొని ఈ బుక్ అనేది తెప్పించుకొని రాయొచ్చు. అయితే ఈ బుక్ ఎప్పుడెప్పుడు రాయొచ్చు అని అంటే గనక మనము సహజంగా మణిద్వీప వర్ణన చేసుకుంటూ ఉంటాం. చాలామంది సొంత ఇల్లు గృహప్రవేశం అయినప్పుడే కాకుండా అద్దె ఇళ్లలోకి వెళ్తున్నప్పుడు కూడా ఏ ఇంట్లో ఉన్నా మనం ఆ ఇంట్లో ఉన్నంతకాలం మనం సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలి. కాబట్టి ఏ ఇంట్లోకి వెళ్తున్నా, ఎక్కడ పూజ చేసుకుంటున్నా కూడా మనం మణిద్వీపం అన్న వర్ణన చదివితే కనుక ఆ సొంత ఇంటికలు నెరవేరుతుందని అంటారు. అలాగే ఆ ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది, ఎటువంటి కష్టాలు లేకుండా అంటారు. అందుకనే మణిద్వీప వర్ణన చదువుతున్నప్పుడు ఇటువంటి ఆ మణిద్వీప వర్ణన చదివిన రోజు మీరు 9 బుక్స్ అనేవి తెచ్చుకొని ఎవరికైనా పంచచ్చు. విడి రోజుల్లో అయినా సరే లలితా సహస్రనామాన్ని చదవాలి అనుకున్నప్పుడు మీరు ఎవరికైనా పంచిపెట్టాలి అనుకుంటే ఈ మహాయజ్ఞాన్ని తలపెట్టి మీరు రాయడమే కాకుండా 10 మంది చేత రాయించాలి అనుకుంటే గనక మీరు చక్కగా ఈ బుక్స్ అనేవి ఒకేసారి వాళ్ళ దగ్గర నుంచి బుక్ చేసుకోండి. మీకు చుట్టుపక్కల ఎక్కడైనా దత్త ఆశ్రమం అనేది ఉంటే గనక మీరు అక్కడ కూడా తీసుకొచ్చుకోవచ్చు అని అంటున్నారు వీళ్ళు. అంటే అవధూత దత్తపీఠం అనేది కనుక మీ దగ్గరలో మీ ఊళ్ళలో ఉంటే అక్కడ కూడా ఈ బుక్స్ అవైలబిలిటీగా ఉంటాయని చెప్తున్నారు వాళ్ళు. లేదా మీరు మైసూర్ నుంచి బై పోస్ట్ ద్వారా మీరు తెప్పించుకోవచ్చు. 5 to 7 days delivery అవుతుంది. అయితే మీకు వచ్చేసి ఏంటంటే ఇక రాబోయేది మనకి వసంత నవరాత్రులు, అమ్మవారి లలితా నవరాత్రులు మొదలవబోతున్నాయి. కాబట్టి నేను ముందుగా షేర్ చేశాను. ఎవరైనా తెప్పించుకోనుకుంటే ఇంకా మనకి దగ్గరగా ఒక 10-12 డేస్ పైన 15 డేస్ దగ్గరగా టైం ఉంది కాబట్టి మీరు ఎవరైనా తెప్పించుకుంటారు అన్న ఉద్దేశంతో నేను ముందుగా షేర్ చేస్తున్నాను. అమ్మవారి మహాయజ్ఞాన్ని లలితా సహస్రనామాన్ని రాయాలి అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా ఈ బుక్సే తెప్పించుకోండి. రామకోటి మనం ఏ విధంగా రాస్తాం, అంత పరమ పవిత్రమైన ఈ లలితా సహస్రనామాన్ని మనం ఎప్పుడు కూడా పూజ చదువుతూ, కుంకుమ పూజ చదువుతూ మనం వేసి చదువుకుంటూ ఉంటాము, కుంకుమ పూజ చేసుకుంటూ కూడా. కానీ ఇక్కడ లలితా సహస్రనామాన్ని రాయటం కూడా అంతే పరమ పవిత్రం అనమాట. ఈ బుక్ తెప్పించుకోవాలనుకున్న వాళ్ళు రాగరాగిణి ఆన్లైన్ స్టోర్, ragaraginistore.com అని కొడితే వెబ్సైట్ వస్తుంది వాళ్ళది. దాంట్లో బుక్ చేసుకొని మీరు తెప్పించుకోవచ్చండి. ఏదైనా ఇంట్లో ఫంక్షన్స్ అవుతున్నప్పుడు, ఏదైనా నోములు వ్రతాలు చేసినప్పుడు, లేదా శ్రావణ మాసం, దసరా ఇలాంటి రోజుల్లో కానీ, లేదా విడిగా మీరు ఇంట్లో లలితా సహస్రనామం మొదలు పెట్టుకుంటున్నాం, మణిద్వీప వర్ణన మొదలు పెట్టుకుంటున్నాం అనుకున్నప్పుడు కూడా ఈ బుక్స్ అనేవి ముందుగా తెప్పించుకొని మీరు చక్కగా వచ్చిన ముత్తైదులు కూడా 9 మందికి ఈ బుక్స్ అనేవి ఎట్లాగో పండు, తాంబూలం, జాకెట్ ముక్క అవి ఇస్తూ ఉంటాం కదా, వాటితో పాటు ఈ బుక్స్ కూడా పంచిపెట్టచ్చు. నేనైతే తెప్పించుకున్నానండి రాయడానికి బుక్. నేను వచ్చేసి ఉగాది నుంచి మనకి వసంత నవరాత్రులు, చైత్ర నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి కాబట్టి మనకి వచ్చే నవరాత్రుల్లో 4 నవరాత్రులు మొదటి నవరాత్రులు ఇవే అనమాట. ఈ నవరాత్రులు లలితాదేవి అమ్మవారిని విశేషంగా పూజిస్తాం కాబట్టి నేను ఆ రోజు నుంచి ఈ మహాయజ్ఞాన్ని మొదలు పెట్టబోతున్నాను. సో ముందుగా మీకు ఒక బుక్ని అయితే అమ్మవారి దగ్గర పెట్టి చూపించాను. మీరందరూ కూడా తెప్పించుకొని పూజ చేసుకుంటారేమో, ఉగాదికి ఏదైనా ఆ నవరాత్రులు రాసుకుంటారేమోనని. ఆ 9 రోజుల పాటు కూడా కొంచెం కొంచెంగా కూడా ఈ లలితా సహస్రనామాన్ని రాసుకోవచ్చు. అమ్మవారి పూజను కూడా నవరాత్రులు ఎలా చేయాలని వీడియో పెడతాను. అయితే ఈ బుక్ని అయితే ఈ విధంగా పెట్టేసి ఇక్కడ నేను చక్కగా అమ్మవారికి ధూపదీపాలని చూపించి ఎర్రని పూలతో మరొకసారి లలితా సహస్రనామాన్ని చదువుకుంటూ, ఖడ్గమాలను చదువుకుంటూ ఇక్కడ నేను పూజ అయితే చేసుకున్నాను. బుక్లో లలితా సహస్రనామం 2 లైన్స్ మధ్యలో గ్యాప్ ఇచ్చి 2 లైన్స్ అలా ఉంటూ ఉంటుంది. మనం చూసి కింద రాయడమే అనమాట. ఆ తల్లిని తలుచుకుంటూ కూడా ఆ సహస్రనామాన్ని చదువుకుంటూ మళ్ళీ మనం చూసి రాయడమే ఈ బుక్లో.
Lalitha Sahasranamam అనేది దివ్య స్తోత్రం. అలాంటి ఈ స్తోత్రంలో ప్రతి అక్షరం కూడా ఒక మంత్రంతో సమానం. మనం అమ్మవారిని అన్ని మంత్రాలతో ఉచ్చరించకపోయినా ఈ శ్లోకాన్ని ఏ నామమైతే లలితా సహస్రనామాన్ని చదువుతూ ఉంటామో ప్రతి శ్లోకంలో కూడా ప్రతి నామంలో కూడా ఆ బ్రహ్మాది దేవతలు ఉంటారట. అమ్మవారిని స్తుతిస్తూ ఉన్నట్టు ఉంటుంది. అందుకనే మనం ఏ కోరిక మనసులో ఉన్నా కూడా దాన్ని తీర్చే దివ్యశక్తి ఈ లలితా సహస్రనామంలో ఉంటుందిట. అందుకనే అందరం కూడా మనము లలితా సహస్రనామాన్ని చదవడమే కాకుండా ఈ విధంగా పైన చూస్తూ 2 2 లైన్స్ చొప్పున కింద మనం గ్యాప్ ఇస్తూ ఉంటారు. ఆ 2 2 లైన్స్ని పైన చూస్తూ మనసులో అనుకుంటూ లేదా పైకి చదువుతూ కూడా లలితా సహస్రనామం రాయొచ్చు. అయితే సహస్రనామం ఉదయం సాయంత్రం ఎప్పుడైనా రాయొచ్చండి. తినకుండా రాయాలి, తినే రాయాలి అని ఏమీ లేదు. కాకపోతే మనం శుచిగా ఉండాలి, మనం శుభ్రంగా ఉండాలి. ఒక ప్రదేశంలో కూర్చొని చక్కగా అమ్మవారి మీద ధ్యానం ఉంచి రాయాలి. ఆ తర్వాత రాసిన తర్వాత బుక్కును కూడా చక్కగా మీరు పూజా మందిరంలో ప్లేస్ ఉంటే అక్కడే పెట్టేయండి. లేదా ఈ బుక్కుని ఎలా పడితే అలా ముట్టుకోము అనుకున్న ప్లేస్లో కానీ జాగ్రత్తగా భద్రపరచుకోండి. మళ్ళీ మళ్ళీ రాసుకుంటూ ఉండండి. మీరు ఒకేసారి కూడా ఎక్కువ బుక్స్ తెప్పించుకోవచ్చు. అదే పోస్ట్ ఛార్జ్ అనేది అవుతుంది కాబట్టి మీరు ఒకేసారి ఎక్కువ బుక్స్ కూడా తెప్పించుకొని ఎవరైనా ఫ్రెండ్స్ అలా ఉంటే వాళ్ళతో కూడా కలిసి తెప్పించుకుంటే మీకు కలిసి వస్తుంది. ఆ విధంగా మీరు ఎవరికైనా పంచాలి అనుకున్నా, ఏదైనా దేవాలయాల్లో ఏదైనా నోములు నోచుకున్నప్పుడు పంచాలి అనుకున్నా కూడా ఇంతకన్నా మంచి రిటర్న్ గిఫ్ట్స్ ఉండదండి. లలితా సహస్రనామాన్ని బుక్కుని ఒకళ్ళకి ఇవ్వటం అనేది ముత్తైదువులకి ఇంతకన్నా మంచి రిటర్న్ గిఫ్ట్స్ అనేవి ఏవి ఉండవు. కాబట్టి ఇటువంటి అమ్మవారి బుక్కుని 10 మందికి పంచండి. ఈ మహాయజ్ఞంలో అందరం కూడా పాల్గొనేలాగా చూడండి. నేనైతే కొన్ని బుక్స్ తెప్పించాను. ఆ దాంట్లో ఒక బుక్ మీకు చూపించాను అనమాట. మరి ఈ బుక్ రాసిన తర్వాత ఏం చేయాలి అని అంటే, ఆ పక్కన మీకు ఆశ్రమం ఉంటే గనక ఈ దత్తపీఠ ఆశ్రమం అక్కడే ఇచ్చేయచ్చు. లేదా మళ్ళీ మీరు తిరిగి పోస్ట్ చేయొచ్చండి మైసూర్కి, లేదా బెంగళూరు ఎవరైనా వెళ్తుంటే మన వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి వాళ్ళ చేత పంపించవచ్చు. లేదా మీకు కింద అక్కడ నేము, ఫోన్ నెంబర్, అడ్రస్ ఆ బుక్ లోపల ఉంటుంది. అది ఫిల్ చేసేసి మీ పూర్తి డీటెయిల్స్ ఇచ్చేసి మళ్ళీ తిరిగి మీరు పోస్ట్లో కూడా వాళ్ళకి పంపించేయచ్చు. అంతా సహస్రనామం అంతా రాసేసిన తర్వాత ఈ విధంగా అయితే లలితా సహస్రనామ లేఖన మహాయజ్ఞం బుక్ గురించి ఏంటంటే ఇదండి వివరాలు. వీళ్ళ ఫోన్ నెంబరు, అడ్రస్ అంటే నేను ఎక్కడ, ఫోన్ నెంబర్స్ ఏంటి, అలాగే వెబ్సైట్ ఏంటి అనేది కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీ అందరూ కూడా ఈ లలితా సహస్రనామ లేఖన మహాయజ్ఞంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లలితా సహస్రనామ లేఖనం అంటే రాయడం అనేది మహాపవిత్ర కార్యం. మీరందరూ కూడా కుదిరిన వాళ్ళు బుక్ తెచ్చుకుని రాస్తారని అనుకుంటున్నాను. మీ మనసులో ఎటువంటి ధర్మబద్ధమైన కోరిక ఉన్నా కూడా అది మనసులో అమ్మవారికి చెప్పుకొని ఈ బుక్ వచ్చిన తర్వాత మొదటగా అమ్మ దగ్గరే ఆ బుక్ పెట్టి పూజ అనేది చేసుకొని ఆ తర్వాత ఆ బుక్ రాయటం మొదలు పెట్టండి. అందులో ఇక మనకి నవరాత్రులు రాబోతున్నాయి, అప్పుడు కానీ విడి రోజులు ఎప్పుడైనా సరే ఈ బుక్ తెప్పించుకొని రాసుకోవచ్చు. ఈ విధంగా మీరందరికీ కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియో నేను ముందుగా షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో గురించి ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ అడగండి. వీళ్ళ డీటెయిల్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. 10 మందికి ఉపయోగపడేది కాబట్టి ప్లీజ్ షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.